Shriya at the same time Vashishti అండి. Shriya have to see, no, ఇప్పుడు దాకా చూసిన శ్రియా ఒక ఎత్తు, కైండా అంటే వీళ్ళిద్దరి మధ్య హేమామాలిని గారు తన అత్తగారు గౌతమి, శాతకర్ణిగా బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరి మధ్య ఉండే ఒక లేత ఒక వాసిష్టి అన్నమాట.
Shriya. కరెక్ట్.
అటు భర్తతోటి అత్తతోటి రాజ్యం పిల్లలు, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అండి.
అత్త. అవును.
నో సంథింగ్ you know అది పూనింది అంతే.
మీరు కడుపున మోసింది మనిషిని కాదు, మారణ హోమాన్ని, మహాయుద్ధాన్ని.
ఒక బిడ్డ కడుపున పడ్డప్పుడు యుద్ధానికి వెళ్ళారు. ఇప్పుడు సరాసరి ఇంకో బిడ్డని యుద్ధానికే తీసుకెళ్తున్నారు. మీరు మనిషేనా?
ఈ 33 కరవాలాలు కరిగించి మహా ఖడ్గాన్ని తయారు చేయించండి. ఆ ఖడ్గాన్ని ధరించి సింహాసనం మీదున్న ఈ సింహాన్ని చూసి అనంత విశ్వం అసూయ చెందాలి.